Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అక్క గొప్పతనం, ప్రేమని తెలుసుకున్న జాను కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంతకాలం నేను కళ్ళు మూసుకుపోయాను, అక్క గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయాను అని చెప్పేసి ఎంతగానో పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. అంతేకాకుండా తాతయ్య కాళ్ళ మీద పడి, తాతయ్య నన్ను క్షమించండి, నాకు నోటికి వచ్చినట్టు మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి తాతయ్య అని అనగానే, అమ్మ జాను, ఇందులో నీ తప్పేముందమ్మా, నువ్వు చిన్నపిల్లవి, మంచికి చెడుకి తేడా తెలీదు, ఎవరో ఏదో చెప్తే అదే నిజమనుకొని మాట్లాడావు. ఇప్పటికైనా నువ్వు అక్క గురించి, అక్క మంచితనాన్ని తెలుసుకున్నావు. అక్క చెల్లెళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు సాధ్యమే, కానీ తర్వాత అక్క ప్రేమ ఎంత విలువైనదో తెలుసుకున్నావు కదమ్మా. ఇక ఇందులో ఏ తప్పు లేదమ్మా, నువ్వు నాకు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి తాతయ్య గారు అంటూ ఉంటారు. తాతయ్య నాకు మీరు ఒక హెల్ప్ చేయాలి అని అనగానే, చెప్పమ్మ జాను, ఏంటది అని అనగానే, అక్క ఎవరి మాట వినటం లేదు తాతయ్య, ఆ పక్క ఊరి రౌడీలతో గొడవ పడుతుంది, ఆ ఊరు ప్రజలకు మంచి చేయటం నాకు ఇష్టమే తాతయ్య, కానీ అక్క కష్టాలతో కన్నీళ్ళతో బాధపడకూడదు, అక్క బావగారితోనూ తన పిల్లలతోనూ సంతోషంగా కలిసిమెలిసి ఉండాలి, అక్క ముఖంలో చిరునవ్వుని చూడాలి అనుకుంటున్నాను, అందుకోసమే ఇక పండగ ఏమి అనేది పక్కన పెట్టేసి ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, రేపు ఉదయాన్నే మేము బయలుదేరుతాం, నువ్వు అన్నీ ఏర్పాటు చేసి అక్కని కూడా ఊరు వచ్చేటట్టు నువ్వే నచ్చ చెప్పాలి తాతయ్య అని చెప్పేసి అనగానే, సరేనమ్మా జాను, అలాగే చేస్తాను, నీ మాటల్లో అక్క మీద ప్రేమ కనిపిస్తుంది అని చెప్పేసి తాతయ్య గారు అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా పిల్లలిద్దరూ కూడా, పిన్ని నువ్వు అమ్మ ముఖంలో ఆనందం చూడాలి అనుకుంటున్నావా, అమ్మంటే నీకు చాలా ఇష్టమా, సారీ పిన్ని, ఇంతకాలం నిన్ను మేము కూడా తప్పుగా అపార్థం చేసుకున్నాం అని అనగానే, పెద్దదాన్ని నేనే తప్పుగా అపార్థం చేసుకున్నాను, చిన్నపిల్లలు మీరెందుకు అర్థం చేసుకోరు అని చెప్పేసి లక్కీని జున్నుని దగ్గరికి తీసుకొని వాళ్ళిద్దరికీ ముద్దులైతే పెట్టేస్తుంది. ఇక మిత్ర లక్ష్మి వాళ్ళు కూడా ఇంటికి రాగానే ఊరు ప్రజలందరూ కూడా, అమ్మా నీ కారణం చేత మేము పండించిన ధాన్యం మా ఇంట్లోకి చేరిందమ్మా, ఈ పండగ పూట మా ఇల్లు ధాన్యాలతో నిండిపోయింది, మా కడుపుకి అన్నం వెళ్తుంది అంటే అది నీ కారణం చేతేనమ్మా అని చెప్పేసేసి, కానీ ఈరోజు మేము అందరం సంతోషంగా ఉన్నాం తల్లి, కాకపోతే మా బాధంతా నీ గురించే, ఆ రౌడీలు నీ మీద కక్ష కట్టి నిన్నేం చేస్తారని మాకు భయం వేస్తుంది అని అనగానే, చూడండి నా గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, వాడికి పూర్తిగా రిజిస్ట్రేషన్ వాడి పేరు మీద అవ్వలేదు కాబట్టి లాయర్ గారితో మాట్లాడతాం, రేపొద్దున లాయర్ గారు వస్తారు, తెల్లారితే పండగ కాబట్టి మీరందరూ హ్యాపీగా తిని వెళ్ళి పడుకోండి అని అనగానే, అలాగేనమ్మా, నువ్వు నీ కుటుంబం ఎప్పుడూ చల్లగా ఉండాలమ్మా అని ఊరి ప్రజలందరూ దీవించేసి అక్కడికైతే వెళ్ళిపోతారు. ఇక నైట్ అందరూ నిద్రపోగానే ఇక జాను ఉదయాన్నే లేచి, అమ్మో అక్కని తీసుకుని వెళ్ళిపోవాలి, ఆ రౌడీల గురించి అక్కకు పూర్తిగా తెలియదు అని చెప్పేసి జాను ఉదయాన్నే లేచి అన్నీ కూడా రెడీ చేసేసుకుంటుంది.
తాతయ్య మేము వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసేసావు కదా అని అనగానే, ఆ చేశానమ్మా, కానీ ఉదయం లేచేసరికి లక్ష్మి లేదమ్మా, లాయర్ గారు ఫోన్ చేశారని చెప్పేసి వెళ్ళిపోయింది అని అనగానే, అయ్యో అవునా, అక్క వాళ్ళతో గొడవ పడ్డానికి మళ్ళీ వెళ్ళిపోయిందా, ఏం జరుగుతుందో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఉదయాన్నే అందరూ కూడా లేచేక ముందే ఊరందరినీ కూడా క్రెయిన్లతోటి జేసీబీలతోటి మొత్తానికి ఊర్లు ఇల్లులు అన్నీ కూడా కుప్ప పడించేస్తానని చెప్పేసి అందరిలోని కూడా పడగొట్టించేస్తానని చెప్పేసి నరసింహులు అయితే అంటూ ఉంటాడు. ఇక అందుకోసం ఆ ఊరు మొత్తానికి కూడా క్రెయిన్లన్నీ తెచ్చేసి రెడీగా పెడితే లక్ష్మి ఆ ఊరి బోర్డర్ దగ్గరికి వెళ్ళి ఎవరికి కూడా ఇల్లు కుప్ప కూల్చనివ్వకోకుండా పడేయకోకుండా చేతులు కట్టుకుని అడ్డుపడుతుంది. ఏరా పని అయిపోయిందా అని నరసింహులు కాల్ చేయగానే, లేదన్నా, ఆ లక్ష్మి మన క్రెయిన్లు ఎదురుగానే నుంచుందన్నా, నా ప్రాణాన్ని తీయండి అప్పుడు మీరు వెళ్ళండి అని అడ్డుపడుతుందన్నా అని అనగానే, ఏంట్రా లక్ష్మి అడ్డుపడుతుంది అడ్డుపడుతుందని పక్కనే ఉన్నాను వస్తున్నాను ఆగండి అని చెప్పేసి నరసింహులు అయితే వస్తారు. నరసింహులు వచ్చేసేసి లక్ష్మికి ఏమాత్రం ఛాన్స్ కూడా ఇవ్వకోకుండా తానే ఇమీడియట్గా అయితే జేసీబీ ఎక్కితే ఎక్కుతారు. చూడు, ఊరందరి కోసం నీ ప్రాణాన్ని పణంగా పెడతానని నుంచుంటే నేను బెదరపోతాను అనుకుంటున్నావా? నిన్ను తొక్కించేసేసి నిన్ను భూస్థాపితం చేసైనా సరే ఉన్న ఇల్లులన్నీ కూడా పగల కొట్టించేస్తాను. నా జోలికి నువ్వు రానంత వరకే, ఒక్కసారి వస్తే వాళ్ళు ఎవరైనా సరే నేను పెట్టిన దీనికి పడాల్సిందే అని చెప్పేసేసి అంటూ ఉంటారు. వెళ్ళు, నువ్వు ఎలా వెళ్తావో నేను చూస్తాను అని చెప్పేసి లక్ష్మి చేతులు కట్టుకొని అలానే నుంచుంటుంది. అలా లక్ష్మి చేతులు కట్టుకుని నుంచుంటూ ఉండగా జాను అక్కకేమవుతుందా అని చెప్పేసి పరుగు పరుగున ఊరు దగ్గరకైతే వస్తుంది కదా. జేసీబీ ఎదురుగా ఉన్న లక్ష్మిని చూసి అక్క అని చెప్పేసేసి అమాంతం లక్ష్మికి జాను పక్కకు లాగేసేసి జాను అయితే కింద పడిపోతుంది, బొక్క బొర్లా పడిపోతుంది. ఇక వెంటనే అక్క నీకేం కాలేదు కదూ అని అనగానే, అయ్యో జాను నన్ను కాపాడాలని చెప్పేసి నువ్వు కింద పడిపోయావు, నొప్పిగా ఉందా, నొప్పి ఏమైనా వస్తుందా అని అనగానే, లేదక్క నేను బాగానే ఉన్నాను, ఈ సమస్యలన్నీ మనకెందుకక్క, మనం ఊరు వెళ్ళిపోదాం పదక్క అని చెప్పేసి జాను అంటూ ఉంటుంది. ఈ లోపల జేసీబీని మళ్ళీ కూడా రెడీ చేసి ముందుకు తీసుకుని వెళ్తూ ఉండగా పోలీస్ జీప్ అయితే అక్కడైతే ఆగుతుంది. పోలీస్ జీప్ చూసిన తర్వాత ఒక్కసారిగా నరసింహులు షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, నీకు ఎమ్మెల్యేలు ఎంపీలు పోలీసులు అందరూ తెలిసి ఉండొచ్చు, కాకపోతే ఇప్పుడు నువ్వు మాత్రం నేను వేసే ప్లాన్ నుంచి తప్పించుకోలేవు మిస్టర్ నరసింహులు. నా భార్య జోలికి వస్తావా? నా భార్య అంటే ఏంటనుకుంటున్నావు? చూడు, ఇప్పుడు నువ్వు ఈ అందరి ఊళ్ళని తగలబెట్టేద్దాం, అందరి ఇల్లు పగల కొట్టేద్దాం అనుకున్నావు, కానీ అందరూ చూస్తూ ఉండగానే పోలీసులు మరి కాసేపట్లో నీ చేతికి బేడీలు వేయబోతున్నారు అని మిత్ర అంటూ ఉంటాడు. నవ్వుతూ ఉండి, ఏంటి నా చేతికి బేడీలా? అంత మగాడు అంత పోలీసు ఈ ఊర్లో ఉన్నాడనేనా అని చెప్పేసి నరసింహులు అంటూ ఉండంగా, అవును సార్, మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికే వచ్చాం అని అనగానే, ఏంట్రా ఏంటి నన్ను అరెస్ట్ చేయటం ఏంటి అని అనగానే, సార్ యాక్చువల్గా ఇది ఇక్కడి నుంచి వచ్చింది కదా సార్, సెంట్రల్ నుంచి వచ్చింది, మిమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పేసి అని అనగానే, సెంట్రల్ నుంచి వచ్చిందా, అంత పెద్ద తప్పు నేనేం చేశానురా అని అంటూ ఉంటే, సార్ మొన్న మీరు ఊరు వెళ్ళారు, ఊరి పని మీద వెళ్ళారు అనుకున్నాం, కానీ మీరు అక్కడ గవర్నమెంట్ ల్యాండ్లను కబ్జా చేశారు. గవర్నమెంట్ ల్యాండ్లను కబ్జా చేసి మరొక వ్యక్తికి మీరు ఎన్నో కోట్లకు అమ్మాలి అని ప్రయత్నం చేశారు. అతని దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. అతని దగ్గర నుంచి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు అతనికి కనిపించలేదు. సో ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కావడమే కాదు, కోర్టుకు దాకా వెళ్ళాడు. కోర్టు దాకా వెళ్ళి ఆయన పూర్తిగా తీర్పు తీసుకుని వచ్చిన తర్వాత నువ్వు ఎంతోమందిని ఇలా మోసం చేస్తున్నావని, కోట్లు కోట్లు నువ్వు అకౌంట్లో వేసుకొని ఇక కబ్జాలకు భూ ఆక్రమణలకు దిగుతున్నావని నిన్ను వెంటనే అరెస్ట్ చేయమని చెప్పేసేసి మాకు సెంట్రల్ నుంచి రిపోర్ట్ వచ్చింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక నరసింహులు అయితే. ఇక పోలీసులు కాదు కదా, ఎమ్మెల్యేలు కాదా, ఎంపీలు కాదు కదా, ఎవరి చేతుల్లోనూ ఏమీ లేదు సార్, మిమ్మల్ని అరెస్ట్ చేయటమే అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు లక్ష్మీ తాలూకు లాయర్ వచ్చి, చూడండి ఈ ఊరు మొత్తం కూడా ఇతని మీద కంప్లైంట్ ఇచ్చారు, దీన్ని కూడా ఫైల్ చేయండి అని చెప్పేసి అనగానే ఊరు ప్రజలందరూ కూడా సైన్ చేసిన వాడిని కూడా వాళ్ళకైతే ఇచ్చేస్తారు. ఇక వెంటనే ఇక ఈ ఊరు ప్రజలకు ఎటువంటి అన్యాయం జరగదు, మేం చూసుకుంటాం అని చెప్పేసి నరసింహుల్ని అయితే పోలీసులు అరెస్ట్ చేసుకుని వెళ్తారు. ఇక ఊరందరూ కూడా నరసింహులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళటంతో అందరికీ కూడా ఆనందం. అమ్మ ఈ పండక్కి మేము పూజ చేసుకున్న అమ్మవారిలాగా మా అందరినీ కాపాడడానికి దేవతలా వచ్చావమ్మా నువ్వు అని చెప్పేసి లక్ష్మిని అందరూ పొగుడుతూ ఉంటారు. ఇందులో నాదేముంది, ఆపదలో ఉన్న వాళ్ళకి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలని మా తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు, నేను అది మాత్రమే చేశాను. అయినా మీ వైపు న్యాయం ఉంది, మీ వైపు ధర్మం ఉంది, కాబట్టి న్యాయాన్ని ధర్మాన్ని ఆ దేవుడు తప్పకుండా ఇక గెలిపిస్తాడు అని చెప్పేసి అనగానే ఇక కాసేపట్లో జరిగిపోయే పండగ రెండు ఊర్లు కలిపి చేసుకుందామని చెప్పేసి అందరూ కూడా కలిసి ఎంతో సంబరాల సంక్రాంతి అని చెప్పేసేసి చక్కగా రెడీ అయ్యి లక్ష్మి, మిత్ర, వివేక్, జాను వాళ్ళు పండగని అంగరంగ వైభోగంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక సంక్రాంతి పాటలతో ఊర్లో పెద్ద పెద్ద ముగ్గురు చుట్టూ డ్యాన్సులు వేస్తూ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా కలిసి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇదంతా చూసిన జానుకి ఇదంతా చూస్తున్న మనీషాకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అక్క చెల్లెళ్ళు ఒకటి అయిపోయారు. ఒక పక్క మిత్ర వచ్చేసేసేమో లక్ష్మిని నా భార్య నా భార్య అంటున్నాడు, ఇదంతా ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ అందరూ పండగ చేసుకున్న తర్వాత అందరూ కలిపి విందు భోజనం అయితే చేస్తారు. కొంచెం తింటుంది జాను. తర్వాత నాకు చాలా స్టమక్ పెయిన్గా ఉంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు జాను, స్టమక్ పెయిన్ ఉందా, హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి మన జానుని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత దీనికి ఏమైనా యాక్సిడెంట్ లాంటిది ఏమైనా అయిందా, కింద ఏమైనా పడిపోయిందా అని అనగానే అవును డాక్టర్, తను కింద పడిపోయింది అని అనగానే పడటం చాలా స్ట్రాంగ్గా పడిందండి, అది గర్భసంచికి తగిలింది దెబ్బ, గర్భసంచికి డ్యామేజ్ అవటం ద్వారా ఇక ట్యాబ్లెట్ ఇచ్చి నొప్పి అయితే తగ్గిస్తాం, కానీ తినకు పిల్లలు పుడతారా పుట్టరా అనేది 50-50 ఛాన్సెస్ ఉన్నాయి, రెస్ట్ మీద ఉండాలి, మరి ఎప్పుడూ కూడా కింద పడుకోకుండా చూసుకోవాలి, అలా అయితే ఒక కొంచెం కోర్సు వాడితే పిల్లలు పుట్టే అవకాశం ఉంది, లేకపోతే పిల్లలు పుట్టే అవకాశం లేనే లేదు అని డాక్టర్ చెప్పంగానే నన్ను కాపాడి నువ్వు తల్లివి అవ్వకోకుండా ఇలాంటివి వచ్చింది నా కారణం చేత జానుకి అని చెప్పేసి ఈ విషయం ఇంట్లో దేవయాని వాళ్ళకు తెలిస్తే ఇక జానుకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వివేక్కి మరో పెళ్లి చేసినా చేస్తారు, కాబట్టి ఈ నిజం ఎవరికీ చెప్పకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే జానుకి, జాను ట్యాబ్లెట్ వేసుకున్నావు కదా, ఇంజెక్షన్స్ కూడా వేశారు, మనకి తగ్గిపోతుందంట, డాక్టర్స్ ఇంకా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పారు, ఇక మనం వెళ్దాం పదా అని అనగానే సరేనక్క చాలా నీరసంగా ఉంది, ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి అందరూ ఇంటికైతే వచ్చేస్తారు. ఆ తర్వాత తాతయ్య గారు ఇక పనసకాయలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా కారులో పెట్టించి ఇక ఊరి అందరూ కూడా ఇచ్చినవన్నీ కూడా కారులో పెట్టించి పండగ అయిపోయింది, ఇక మేమందరం బయలుదేరదాం అనుకుంటున్నాం తాతయ్య, మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి అంటూ ఉంటే ఆశీర్వదిస్తూ ఉంటారు. జాను కూడా అన్నీ కారులో పెడుతూ ఉంటే జాను నువ్వెందుకు అవన్నీ మోస్తున్నావు, నువ్వు అవన్నీ టచ్ చేయొద్దు అని చెప్పేసేసి జాను మీద స్పెషల్ ప్రేమనైతే చూపిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇదేంటిది, ఏదో జాను కడుపుతో ఉన్న అమ్మాయిని చూసుకుంటున్నట్టుగా కొంచెం కూడా బరువు మోయించుకోకుండా మెట్లు ఎక్కద్దు, బరువులు మొయ్యొద్దు, నీ పని కూడా నువ్వు చేసుకోవద్దు అని చెప్పేసి అంటుంది. జానుకేమైంది అని మనీష అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వీళ్ళందరూ కూడా కార్లో హ్యాపీగా ఇంటికి ఆనందంగా తిరిగి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇక వెంటనే మిత్ర, మనీషా త్వరగా త్వరగా రెడీ అయ్యి కిందకి రావాలి, నీకు గంట మాత్రమే టైం ఉంది అని అనగానే ఏంటి మిత్ర నాకు టైం ఉంది అని చెప్పేసి అంటున్నావు అని అనగానే సర్ప్రైజ్ అని చెప్పేసి అనగానే సర్ప్రైజా అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటో మిత్ర నన్ను రెడీ అవ్వమని చెప్పేసి అంటున్నాడు, బహుశా ఏ సినిమాకో లేకపోతే ఏ షాపింగ్కో నన్ను తీసుకుని వెళ్తాడనుకుంటా అని చెప్పేసి మనీష ఊరు నుంచి రాగానే హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి మంచిగా రెడీ అయ్యి అయితే వచ్చేస్తుంది. ఇక లక్ష్మి అన్నీ రెడీ చేసావా, అంత సిద్ధమేనా అని అనగానే మిత్ర గారు ఎందుకండి టెన్షన్, నేను అన్ని దగ్గరుండి చూసుకుంటున్నాను కదా, అన్నీ ఏర్పాటు చేశాను, అంతా రెడీగానే ఉంది అని అనగానే జయదేవ్ వచ్చేసేసి దేవయాని వచ్చేసి ఏంటి మిత్ర తెగ హడావిడి చేస్తున్నావు, మనీషాని ఎక్కడో షాపింగ్ తీసుకుని వెళ్తావనుకున్నాం, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అనగానే అలా ఎలా తీసుకుని వెళ్తాననుకుంటున్నావు పిన్ని మనీషాని షాపింగ్కి, ఇప్పుడు మనీషాకి పెళ్లి చూపులు జరగబోతున్నాయి, నా ఫ్రెండ్ ఒక అతను అమెరికాలో సెటిల్ అయ్యాడు, చాలా మంచివాడు, సో అతనికి మనీషాకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను అని అనగానే ఇక వెంటనే మనీషా వచ్చేసేసి, what are you talking Mitra, నాకు నువ్వు పెళ్లి చూపులు ఏర్పాటు చేయటం ఏంటి, are you joke అని చెప్పేసి అనగానే, లేదు మనీషా, సీరియస్గానే, నువ్వైనా ఒంటరిగా నా వెనకాతల ఈ ఇంట్లో ఎంతకాలం ఉంటావు, నువ్వు మంచిదానివి మనీషా, కానీ అక్కడ ఆ ఊర్లో నరసింహులు ఏమన్నాడో విన్నావు కదా, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలులాగా ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నానని అని అన్నాడు. నేను మగాణ్ణి, నేను ఎలాగైనా బతికేస్తాను, కానీ నువ్వు ఆడపిల్లవి, నీకు ఒక లైఫ్ బాగుండాలి అంటే నీ పెళ్ళి అవ్వాలి. ఇక మన ఇద్దరి మధ్య ఒకప్పుడు లవ్ ఎఫెక్షన్ ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది, ఇవన్నీ ఓకే. కాకపోతే ఇప్పుడు నా భార్యగా, నా భార్య స్థానంలో లక్ష్మి ఉంది, నా భార్యకు నాకు బిడ్డలు కూడా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో నీకు పెళ్ళి నాతో అన్న ఊహే నేను భరించలేకపోతున్నాను. జీవితంలో ఒకసారి పెళ్ళి అవుతుంది, మనసులో భార్య స్థానంలో ఒకరికి మాత్రమే చోటు ఇవ్వగలం. నేను ఒకప్పుడు లక్ష్మికి భార్యగా చోటు ఇవ్వకపోయినా తాళి కట్టాను. ఏ ముహూర్తాన తాళి కట్టానో అప్పటి నుంచి నా మనసులో నిలిచిపోయింది లక్ష్మి. కాబట్టి నా భార్య స్థానాన్ని మరొకరికి ఇవ్వలేను, నేను అటువంటి తప్పు కూడా చేయలేను. కాబట్టి ఇక నుంచి నన్ను నువ్వు మర్చిపోయి నువ్వు కూడా అందరిలానే హ్యాపీగా ఉండాలి అంటే నీకు కూడా పెళ్లి జరగాలి మనీషా, అందుకోసమే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను అని చెప్పేసి చెప్పంగానే మనీషాకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మిత్ర వచ్చేసేసి, ఇక వాళ్ళు వచ్చేసినట్టున్నారు, రండి రండి అని చెప్పేసేసి వచ్చి కూర్చోపెడతారు. కూర్చోపెట్టి జ్యూస్లు అవన్నీ ఇచ్చిన తర్వాత మనీషాని అయితే చూపిస్తారు. మనీషా అలానే తలదించుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మాయి మాకు నచ్చింది అని చెప్పేసి చెప్పంగానే మనీషా స్టన్ అయిపోతూ ఉంటుంది. సరే అయితే ఇప్పుడు పెళ్లి చూపులు అయిపోయినాయి, అబ్బాయికి అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయికి కూడా ఆ అబ్బాయి నచ్చినట్లయితే మాకు ఫోన్ చేయండి, ముహూర్తాలు పెట్టుకుందాం అని అనగానే తప్పకుండా మీకు ఫోన్ చేస్తాం మళ్ళీ అని చెప్పేసి లక్ష్మీ మిత్రులైతే చెప్తారు. ఇక వెంటనే వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే మనీషా సోఫా మీద టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజులు అవన్నీ కూడా పక్కకు నెట్టేసేసి కోపంతో గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిపోయిన మనీషా ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఎక్కువ ఎటువంటి షాకింగ్ అయితే వీళ్ళందరికీ ఇవ్వబోతుంది రానున్న ఎపిసోడ్లో? నిజంగానే మిత్రను రెచ్చగొట్టడం కోసం అతనితో పెళ్లికి ఒప్పుకుంటుందా, లేకపోతే మిత్ర మనీషా మెడలో మూడు ముళ్ళు వేయటం కోసం మనీషా ఎంతవరకు దిగజారిపోయినా సరే, మిత్ర మీద నిందలు వేసినా సరే తాలిబొట్టు కట్టించుకోవటం కోసం ప్లాన్ చేయబోతుందా? మనం రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. మరోపక్క జానుకి తల్లి అయ్యే అవకాశాలు తక్కువ ఉన్నాయి. లక్ష్మి ఏమో జాను మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఈ అనుమానం దేవయానికి కూడా వస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది, ఇంకేం ట్విస్టులు ఉండబోతున్నాయి తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.